ఒకటి తను వాళ్ళ పిల్లలను తీసుకొని వెళ్ళారు.
ఉమ్,
పిల్లలను కొంచెం ఏంటి, మనము పిల్లలు ఉన్న వాళ్ళైతే ఏం చేయాలంటే నెక్స్ట్ డే అయినా వెళ్ళి చూడొచ్చు.
ఉమ్.
ఎంత ఫ్యాన్ బేస్ ఉన్నా సరే మనం నెక్స్ట్ డే వెళ్ళి చూడొచ్చు. లేదు వెళ్ళాము కూడా, వెళ్ళినా కూడా పబ్లిక్ ఉన్నారు కాబట్టి చాలా మంది మనం కొంచెం సైడ్ ఉండి ఉంటే అయిపోయేది. లేకపోతే ఇప్పుడు లైఫ్ స్పాయిల్ అయింది అంటే మాత్రం తనదే అయ్యింది.
ఓ.
దానికి మన పబ్లిక్కే కదా కారణం. Hi sir.
Pushpa చూసారా?
చూసాను, బాగుంది.
చూసారా? ఎలా ఉంది? ఎన్నిసార్లు చూసారు?
Only one time.
ఒకసారి చూసారు. ఓకే. అంటే allu arjun గారి మీద ఈ మధ్యన బాగా రూమర్స్, పాపం చాలా ప్రాబ్లమ్స్తో ఇరుక్కున్నారు, ఏమనుకుంటున్నారు?
అది ఏంటిది, మనం పబ్లిక్ చేసింది కాబట్టి ఆయనకి ఎఫెక్ట్ అయ్యింది.
ఓకే.
పబ్లిక్స్ వల్ల ఏంటిది allu arjun గారికి ఎఫెక్ట్ అయ్యింది. సో నేనైతే పబ్లిక్నే పాయింట్ అవుట్ చేస్తాను, ఎందుకంటే మూవీ రిలీజ్ టైంలో అది నెక్స్ట్ డే అయినా వెళ్ళి చూడొచ్చు.
ఉమ్,
ప్లస్ అందులో ఒకటి అదే థియేటర్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు.
ఉమ్,
హీరోస్ వెళ్ళే థియేటర్కి వెళ్ళని అవసరం లేదు, వేరే దానికైనా వెళ్ళొచ్చు.
ఉమ్,
ఎందుకంటే హీరోస్ వచ్చే థియేటర్కి అఫ్కోర్స్గా చాలామంది పబ్లిక్ వస్తూ ఉంటారు కదా.
ఉమ్,
సో మనము కొంచెం మన జాగ్రత్తలో ఉండి, ప్లస్ అందులో ఒకటి తను వాళ్ళ పిల్లలను తీసుకొని వెళ్ళారు.
ఉమ్,
పిల్లలను కొంచెం ఏంటి, మనము పిల్లలు ఉన్న వాళ్ళైతే ఏం చేయాలంటే నెక్స్ట్ డే అయినా వెళ్ళి చూడొచ్చు.
ఉమ్.
ఎంత ఫ్యాన్ బేస్ ఉన్నా సరే మనం నెక్స్ట్ డే వెళ్ళి చూడొచ్చు. లేదు వెళ్ళాము కూడా, వెళ్ళినా కూడా పబ్లిక్ ఉన్నారు కాబట్టి చాలామంది మనం కొంచెం సైడ్కి ఉండి ఉంటే అయిపోయేది. లేకపోతే ఇప్పుడు లైఫ్ స్పాయిల్ అయింది అంటే మాత్రం తనదే అయ్యింది.
ఓకే.
దానికి మన పబ్లిక్కే కదా కారణం.
ఉమ్.
సో హీరోని పోర్ట్రేట్ చేయడం అయితే రాంగ్ అని నేను అనుకుంటాను.
ఓకే. సో సంక్రాంతికి ఇద్దరు, అటు రామ్ చరణ్ గారి సినిమా, బాలకృష్ణ గారి సినిమా వస్తుంది కదా, ఏది బాగుంటుంది అనుకుంటున్నారు?
అవును, gamechanger.
Game changer. Venkatesh గారి సినిమా పాట విన్నారా? ఏం పాట
గోదావరి గట్టు మీద రామచిలకమ్మ.
పాడండి.
నాకు రాదు, జస్ట్ ఆ లైన్స్ మాత్రం.
<laughs> పాడారుగా ఇప్పుడు. ఎట్లా ఉంది మేడం సాంగ్ అది?
సాంగ్ మాత్రం అదుర్స్ సార్.
ఉమ్,
వెంకటేష్ సార్ అంటే అది ఫ్యామిలీ మ్యాన్ కదా, సో ఫ్యామిలీ అందరు చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను.
ఉమ్. సింగర్ గురించి ఐడియా ఉందా మీకు? ఆ పాట సింగర్ రమణ గోగుల గారు.
ఏంటిది మధు ప్రియ మాత్రం తెలుసు.
రమణ గోగుల అని ఆయన పాత 90sలో అటు పవన్ కళ్యాణ్ గారికి ఆయన పాడారు.
అవునవును, అప్పుడు ఉన్న సింగర్ అనుకుంటా.
లిరిక్స్ ఎలా ఉన్నాయండి?
లిరిక్స్ ఇరుగా తీసేసారు మొత్తం వాళ్ళు, కానీ సాంగ్ మాత్రం చాలా బాగుంది.
ఉమ్. ఎట్లా బాగుంది ఐశ్వర్య రాజేష్ వెంకటేష్ గారు కెమిస్ట్రీ?
బాగుంది, వాళ్ళిద్దరు ఫస్ట్ మూవీ కదా, సో బాగానే
అవును. ఓకే. దేనికోసం ఏదైనా దేనికి వెళ్తే ఏ సినిమాకి వెళ్తారు?
వెళ్తే game changer.
Sankranti game changer. Balayya Babu తర్వాత చూస్తారా?
Balayya Baba
ఓటీటీయా లైటా?
లైట్.
<laughs> Okay madam, thank you.